ప్రభుత్వ పాఠశాలలో చదివించండి, మీ పిల్లలకు మంచి భవిష్యత్తు ఇస్తాం. కొట్యాడ ఉపాధ్యాయులు. వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా లక్కవరపుకోట మండలంలోని కొట్యాడ జడ్పీ హై స్కూల్ ఉపాధ్యాయులు హెచ్ఎం పద్మావతి ఆధ్వర్యంలో తమ పిల్లల్ని ప్రభుత్వ జడ్పీ హై స్కూల్లో చేర్పించాలని కోరుతూ ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా తమ పాఠశాలలో చదివిన విద్యార్థులకు పదవ తరగతి ఫలితాల్లో సాధించిన మార్క్స్ను ప్రదర్శిస్తూ, బ్యానర్లను తల్లిదండ్రులకు చూపిస్తూ, మీ పిల్లల్ని మాకు అప్పగించండి, వారిని ఉత్తమంగా తీర్చిదిద్ది మీకు అప్పగిస్తామని భరోసా ఇస్తూ ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కొట్యాడ జడ్పీ హై స్కూల్ ఉపాధ్యాయులు పాల్గొన్నారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.